ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే స్వర సంధి. అంటే ఆ మొదలుకొని అమ్మహ వరకు మనకి ఈ సంధి విచ్ఛేదాలు ఏ విధంగా జరుగుతాయి అనేటువంటిది ఒకసారి మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నా. చూడండి, అంటే సోటి మాత్ర అంటే సోటి ఆ అనేటువంటి దానికి రసవానికి సంధి విచ్ఛేదం ఉండదు. అలానే ఈ సోటి ఈ మాత్ర దీనికి కూడా సంధి విచ్ఛేదం ఉండదు. ఓ సోటి ఊ ఈ మాత్ర కూడా సంధి విచ్ఛేదం ఉండదు. అంటే దీర్ఘాలు ఎక్కడైతే ఉన్నాయో ఆకారం, ఈకారం, ఊకారం, తర్వాత అరుకారం, ఏకారం, ఐకారం, ఓకారం, ఔకారం, సున్నా, విసర్గ, ఇవన్నీ కూడా కామన్, ఇవన్నీ కూడా సంధుల్లోనికి వస్తాయి. ఈసారి మీకు ఒక చిన్న ట్రిక్ ఇస్తానండి. ఇందులో మనము సంధి విచ్ఛేదం చేయకోకుండానే ఇది దీర్ఘ సంధ, గుణ సంధ, ఎన్న సంధ, వృద్ధి సంధ, అయది సంధ మనం ఇప్పుడు చెప్పేయచ్చు, గ్యారెంటీకి ఇప్పుడు చెప్పేయచ్చు. ఈ ఇందుట్లో ఉన్నటువంటి వాటిని చూసి మనము ఏ సంధి అనేటువంటిది ఖచ్చితంగా మనము ఆన్సర్ చెప్పొచ్చు. ఇలాను మనము పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే పిల్లలు కూడా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. ఎస్, ఇది దీర్ఘ సంధి, ఇది గుణసంధి, ఇది ఎనసంధి, వృద్ధి సంధి, ఆయాది సంధి అనేసి వారు అంటారు. ఈజీగా క్యాచ్ చేస్తారు. వాళ్ళు చదవడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మా వాళ్ళకి అవగాహన అయ్యేటట్టు చెప్తున్నాం, వారికి ఒక మంచి నాలెడ్జ్ ఇస్తున్నాం కనుక వారు దీనికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే సార్, వచ్చేద్దాం ఇందుట్లో. అయితే ఇందుట్లో మిగిలినవి ఏంటండి? ఆకారం ఒకటి, ఈకారం ఒకటి, ఊకారం. ఈ మూడు ఒత్తులతో ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా, అంటే శబ్దాలన్నీ కూడా. ఉదాహరణకి చూడండి, ఇందుట్లో ఆకారం ఉంది. ఇక్కడ నేను రాసిన చూడండి, ఇక్కడ ఆకారం ఉంది, గ్రంథాలయ్, గమనించాలి, గ్రంథాలయ్. ఇంకొకటి రవీంద్ర, రవీంద్ర. చూడండి, మనకి నేను రాసిన వాటిలోని ఎక్కడైనా సరే చూడండి, గ్రంథ ఆక దీర్ఘమే ఉంది కానీ ఈకారం మాత్రం ఉండదు. छोटी ఈకారం మాత్రం नहीं होती है संधि में। आपको संधि में बनाने के लिए बड़ी ईकार मात्रा से बनाने के शब्द उपयोग करते हैं, याद रखिए। ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, గ్రంథాలయ. ఇక్కడ చూడ రవీంద్రలో కూడా छोटी ఈकार मात्र नहीं है, छोटी ఈकार मात्र नहीं हो, वाको बड़ी ఈकार मात्र है। రవీంద్ర, రవీంద్ర, రవీంద్ర नहीं है, రవీంద్ర ఈకార మాత్ర అన్నమాట. ఎక్కడైనా సరే సంధి విచ్ఛేదం చేసేటప్పుడు చిన్న అంటే చోటి ఆకార మాత్రలు ఉండవు, బడి ఈకార మాత్రలతోనే సంధి విచ్ఛేదం అవుతుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేసుకోండి. అయితే గ్రంథాలైనటువంటిది చూడండి, ఇక్కడ ఆకారం ఉంది కదండి, గ్రంథాలయ్. ఇక్కడ మనకి గ్రంథ ప్లస్ ఆలయ్. నేను శబ్ద నిర్మాణము చెప్పేటప్పుడు కూడా మీకు చెప్పాను, ఎక్కడెక్కడ ఒక సరి సంఖ్య ఉన్నప్పుడు ఆ శబ్దం ఎక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వాలి అనేటువంటిది కూడా నేను నిన్నటి లెసన్లో కూడా నేను ఇచ్చాను, చెప్పాను కూడా. ఉదాహరణకి సబ్, సా ప్లస్ బ, రెండు అక్షరాలు ఉంటే సా ప్లస్ బ సబ్. అలానే కమల్ ఉంటే కా ప్లస్ మల్, ఎందుకంటే లాకి లాస్ట్లో ఆకారం లేదు గనక కా మల్, మా అనేటువంటి అక్షరము లా పక్కకు వెళుతుంది. ఒకసారి మళ్ళా మీకు గుర్తు చేస్తాను, ఎందుకంటే అది మనకి మెయిన్ అండి, కంపల్సరీ మెయిన్. చూడండి, కమల్ ఈ శబ్దము మూడు అక్షరాలు ఉన్నాయి. ఈ మూడు అక్షరాలలో బేస్ సంఖ్య ఇది. అయితే కాకి కా రాస్తాం, లాకి లా రాస్తాం, అంటే ప్లస్, మధ్యలో ప్లస్ వాడాలి. ఈ మధ్యలో ఉన్నటువంటి మా అక్షరము కా పక్కకు రావాలా లేకుంటే లా పక్కకు రావాలా అనేటువంటిది మనం ఆలోచిస్తే మన యొక్క ఫార్ములా ప్రకారంగా లాస్ట్ ఉన్నటువంటి అక్షరానికి లా అనేటువంటి అక్షరానికి ఎటువంటి ఆకారం కానీ, ఈకారం కానీ, ఊకారం కానీ, ఏకారం కానీ, ఐకారం కానీ ఇందులో ఏ ఒత్తు కూడా లేదు. సో ఇది ఒంటరిగానే ఉంది గనక, ఒంటరిగా ఉంటే చివరి ఉంది కదండి, కొంచెం భయం ఉంటుంది కదండి. సో నేను సరదా చెప్తున్నాను భయం అంటే, ఎందుకంటే లా అనేటువంటి అక్షరానికి ఎటువంటి సపోర్ట్ లేదు కనుక, లేనప్పుడు ఈ మా అనేటువంటి అక్షరం లా పక్కకు వెళ్ళిపోవాలి, అది మనకి ఒక గుర్తు. అలాగనే కమరా, కమరా అని నేను చెప్పాను. కమరా అనేటువంటి అక్షరం లాస్ట్లో ఉన్నటువంటి అక్షరానికి ఆకారం ఉంది కనుక ఈ మా ఈ ఒక ఈ పక్కకు వస్తుంది. కమ్ ప్లస్ రా కమరా, కమ్ ప్లస్ రా కమ్రా. ఎక్కడైనా సరే సంధి విచ్ఛేదం చేసి మనం పదాలు మాట్లాడాలి తప్ప, శబ్దాలు మాట్లాడాలి తప్ప, వాటిని ఉచ్చారణ చేసే సమయంలో కమ్ ప్లస్ రా కమ్రా అని మనం మాట్లాడు. కమ్ అక్కడ అవుతుంది, రా కమ్ రా కమ్రా. ఈ విధంగా మనము శబ్దాలను విచ్ఛేదం చేయాలి. అలానే సంధి విచ్ఛేదం చేసేటప్పుడు కూడా గ్రంథాలయాలలో ఇక్కడ ఎన్ని అక్షరాలు ఉన్నాయి? గ్రంథ 1 2 3 4 అంటే ఆకారం ఎక్కడ ఉందండి? ఈ రెండో దాని పక్కన ఆకారం ఉంది చూడండి, గ్రంథ అంటే. అందుకని ఆకారంతో ఉన్నటువంటి శబ్దాలు కానీ ఈకారంతో ఉన్నటువంటి శబ్దాలు, ఇదిగో చూడండి రవీంద్ర, ఈకారం ఉందండి చూడండి ఇక్కడ రవీంద్ర, ఇక్కడేమో ఆకారము గ్రంథాలయ్ అని ఉంది చూడండి. మనము వీటిని సంధి విచ్ఛేదం చేయాలి. ఆకారాన్ని ఈకారాన్ని మాత్రమే సంధి విచ్ఛేదం చేయాలి తప్ప వాక్షరం కానీ నాక్షరం కానీ మనం చేయకూడదు.
అర్థమైందండి? అయితే ఇందుట్లో ఆకారంతో వచ్చినటువంటి శబ్దాలు కానీ, ఈకారంతో వచ్చినటువంటి శబ్దాలు కానీ, అలానే విదూషి అని ఉందనుకోండి, విదూషి అనేటువంటి పదము ఊకారంతో వచ్చిన శబ్దాలు కానీ, ఇవన్నీ కూడా దీర్ఘ సంధులు. బండ గుర్తుండి, 100%, 99 కూడా కాదు, 100%. 100% ఆకారముతో వచ్చినటువంటి శబ్దాలు, ఈకారంతో వచ్చినటువంటి శబ్దాలు, ఊకారంతో వచ్చినటువంటి శబ్దాలన్నీ కూడా దీర్ఘ సంధే. ఇప్పుడు చూడండి, గ్రంథాలయ్ అనగానే ఇది ఏ సంధి అంటే దీర్ఘ సంధి. రవీంద్ర ఈకారం వచ్చింది, ఏ సంధి అండి? దీర్ఘ సంధి. విదూషి ఊకారం వచ్చింది, ఏ సంధి అండి? దీర్ఘ సంధి. 100% దీర్ఘ సంధి. ఈ విధంగా మనము ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత ఆకారంతో ఉన్నటువంటి శబ్దాలు, ఈకారంతో ఉన్నటువంటి శబ్దాలు, ఊకారంతో ఉన్నటువంటి శబ్దాలు, వాటి యొక్క సంధి విచ్ఛేదం చేసేటప్పుడు వాటికి ఫార్ములా ఉంది. అవి కూడా మీకు ఒకసారి మీకు తెలియపరుస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి యొక్క ఈ యొక్క మాత్ర చిహ్నాల యొక్క ఏ ఏ సంధులకి సంబంధించినవి ఈ చిహ్నాలు అనేటువంటిది మీకు మొదటిగా నేను తెలియపరుస్తాను. ఓకే సార్, ఇక్కడికి అయిపోయింది, ఆకారం అయిపోయింది, ఈకారం అయిపోయింది, ఊకారం అయిపోయింది. నెక్స్ట్ ఈ యొక్క ఏకారము కానీ, ఏకార ఓకారం చూడండి, ఏకారం ఒకటి, ఓకారం ఒకటి. అలానే అరుకారం కూడా ఉంది, అరుకారం కూడా ఉంది. సరే, దాని గురించి తర్వాత లాస్ట్లో మనం మాట్లాడదాం. అయితే ఏకారము ఓకారము అనేటువంటిది గుణసంధి, గుణసంధులకు సంబంధించినటువంటి పదాలు. ఇప్పుడు ఒక మాటగా రాస్తున్నాను, మహోదయ్ అనేటువంటి పదం ఉంది. ఈ శబ్దము మహోదయ్ అనేటువంటి ఈ శబ్దంలో ఇక్కడ ఎక్కడుందండి ఆకార, ఈకార, ఊకార, ఏకార, ఐకార అనేటువంటి మాతృ చిహ్నాలు ఇదిగోండి ఇక్కడ ఉంది. అంటే ఇది ఏమొత్తు? ఓకారము. ఓకారం కనుక ఏ సంధి? గుణసంధి. 100% మళ్ళీ 100% గుణసంధే, అది దీర్ఘ సంధి కాదు. అలానే ఇక్కడ రాసినటువంటి గుణ ఇక్కడ అందుట్లో ఎనసంధి కాదు, వృద్ధి సంధి కాదు, ఆయాది సంధి కాదు. ఇంకా మిగిలింది ఏంటండి? గుణసంధి 100%. అలానే ఆకారాలు, ఈకారము, ఊకారము ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి?
దీర్ఘ సంధికి సంబంధించింది. అంటే ఇక్కడికి మనం ఇంకేమైపోయినాయండి? ఏకారం అయిపోయింది, ఓకారం అయిపోయింది. ఇంకా మిగిలింది ఐకారము, ఔకారం. ఐకారం, ఔకారం. ఇది దేనికి సంబంధించింది అంటే వృద్ధి సంధి. వృద్ధి సంధి 100%. మరలా ఇది కూడా 100% ఇది వృద్ధి సంధి. 100% వృద్ధి సంధి. ఐకారం కానీ ఔకారం కానీ ఏకైకని వచ్చింది ఇక్కడ. అంటే కాకి ఐకారం ఉంది. ఈ కాకి ఐకారం ఉందంటే ఇది ఏ సంధి? దీర్ఘ సంధ, గుణసంధ, ఎనసంధ, ఆయుధ సంధ. అంటే ఐకారం ఉంది గనక వృద్ధి సంధి. ఈ విధంగా మనం ఐడెంటిఫై చేసుకోవాలి వృద్ధి సంధి. సో ఇక్కడ వరకు మనము దీర్ఘ సంధిని ఐడెంటిఫై చేయగలిగాం, గుణసంధిని ఐడెంటిఫై చేయగలిగాం, వృద్ధి సంధిని ఐడెంటిఫై చేయగలిగాం. లాస్ట్లో విసర్గ ఉన్నటువంటిది విసర్గ సంధి. ఇది దీని సపరేట్గా మూడవది కదని మంది. ఇది విసర్గ సంధి. ఇది విసర్గ సంధి. దాని గురించి తర్వాత మనం నేర్చుకుందాం. అయితే ఇక్కడ కూడా ఐకారం అయిపోయింది, ఔకారం కూడా అయిపోయింది. అంటే విసర్గ సంధి విసర్గ సంధికి వెళ్ళిపోయింది. అంటే ఇందుట్లో ఒత్తులను బట్టి మనము ఈ యొక్క దీర్ఘాలను బట్టి మనము ఈ సంధుల్ని ఐడెంటిఫై చేయగలిగాం. ఇంకొకటి ఏంటంటే ఎనసంధి ఉంది కదండి అని అంటారు. దీనికి ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఎనసంధికి సంబంధించినటువంటిది ఏంటంటే అత్యంత ఎక్కువ శాతము ఒత్తులతో ఉంటుంది. అత్యంత చూడండి, ఇందుట్లో త్యా అనేటువంటి ఒత్తు, న్వా అన్వేషణ్, అన్వేషణ్. ఇక్కడ ఏముందండి? ఒత్తు, నా ఒత్తు, తా యా ఒత్తు, తా ఒత్తు, ఈ విధంగా వస్తుంది. ఈ కొంచెం మీరు దీనిలో కొంచెం ఐడెంటిఫై చేసుకోండి. ఎందుకంటే అన్నీ ఏవేవో వీటికి దీని యొక్క గుర్తులు చెప్పారు సార్. గుణసంధికి కొన్ని గుర్తులు చెప్పారు, ఊకారం కానీ అలానే ఊకారం గుణసంధికి సంబంధించి ఏకారం కానీ ఓకారం కానీ ఉంటే గుణసంధి అన్నారు. అలానే ఆకారం కానీ ఈకారం కానీ ఊకారం కానీ ఉంటే దీర్ఘసంధి అన్నారు. అలానే ఐకారం కానీ ఔకారం కానీ ఉంటే వృద్ధి సంధి అన్నారు. దీనికి కూడా కొన్ని గుర్తులు చెప్పండి సార్ అని అనుకోవచ్చు. అయితే వాటికి ఇందుట్లో అన్నీ అయిపోయినాయి. ఇందుట్లో ఇంక ఏం ఒత్తులు ఉన్నాయండి? ఇంకేం ఒత్తులు లేవు. సో ఇంకా వీటికి వృద్ధి సంధికి మనం ఐడెంటిఫై చేయాలి అంటే చిన్న గుర్తు అంతే. అన్వేషణ, నా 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 ఒత్తు వా, అన్వా. అటువంటి ఏమంటామంటే సంయుక్త అక్షరాలు అంటాం. సంయుక్త అక్షరాలు. ఆ సంయుక్త అక్షరాలు ఎక్కువగా ఉంటాయి ఎనసంధిలో. సంయుక్త అక్షరాలు మిళితమై ఉంటాయి. సంయుక్త అక్షరాలు మిళితమై ఉంటాయి. దీనికి ఏంటంటే ఇందులో రాసినట్టుగా చూడండి, ఎన్న సంధికి సంబంధించి ఇక్కడ రాస్తాను. అన్వేషణ్. ఇందుట్లో ఏముందండి? న్వా అనేటువంటి సంయుక్త అక్షరాలు. ఇంకా మీరు బాగా దీనికి బండ గుర్తు పెట్టాలి అంటే ఎన్న సంధి అంటే ఏంటంటే సంయుక్త అక్షరాలు, ఆ సంయుక్త అక్షరాలతో వచ్చే శబ్దాలు బండ గుర్తు ఇంకంతే. సంయుక్త అక్షరాలతో వచ్చేటటువంటి శబ్దాలు. సంయుక్త అక్షరాలు అంటే ఏంటండి? ఒక జాతికి ఇంకొక జాతికి రెండు కలిపి రాస్తే అవి సంయుక్త అక్షరాలు అంటాం, అంటే శబ్దాలు అంటాం. అన్వేషణ, నా నా ఒత్తు చూడండి, అన్వేషణ, అత్యంత, అత్యంత, అత్యంత. చూడండి, ఇదిగో త్యా. ఇది ఏంటండి? సంయుక్త అక్షరాలు అంటే సంయుక్త శబ్దాలు. సంయుక్త శబ్దం ఇది అత్యంత. ఇటువంటి అన్ని కూడా త్యా, త్వా, న్వా అటువంటి అన్ని కూడా ఎనసంధికి సంబంధించినటువంటి శబ్దాలు, ఎనసంధికి సంబంధించినటువంటి శబ్దాలు. ఓకే సార్, ఇక్కడికి ఇది అయిపోయింది. తర్వాత ఇవన్నీ అయిపోయినాయి కనుక ఆయుధి సంధికి ఒక చిన్న ఉదాహరణ చెప్పండి సార్. మరి అన్నిటికీ మీరు అర్థాలన్నీ కూడా బాగానే చెప్పారు, మరి ఆయుధి సంధి కూడా కొన్ని బండ గుర్తులు చెప్పండి అని అనొచ్చు. అయితే దీనికి కూడా చిన్న మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. దాంట్లో ఇందు రాసినట్లుగా భవన్ అని ఉంటుంది. ఈ పదం చూడండి, భవన్ లేకుంటే పవన్. ఈ సరళ పదాలు సంయుక్త అక్షరాలు కాదు, ద్విత్వాక్షరాలు కాదు, అయితే ఇవి సరళ పదాలు. పా ఉంది, వా ఉంది, నా ఉంది. దీనికి ఆకారాలు ఈకారాలు ఏమి లేవు. ఎక్కడ కూడా ఆకారము కానీ, ఈకారము కానీ, ఏకారము కానీ, ఐకారము కానీ, ఓకారము కానీ, ఔకారము కానీ, సున్నా కానీ, విసర్గ కానీ ఎటువంటి మాతృ చిహ్నాలు లేవు. ఇటు చూడండి, భవన్, భవన్, ఇటువంటి పదాలన్నీ కూడా ఆయాది సంధికి సంబంధించినటువంటివి. ఆయాది సంధి మనము ఈ యొక్క వివరణ, దీని యొక్క ఫార్ములా అనేటువంటిది నేను తర్వాత మీకు ఈ ఆయుధ సంధి చెప్పేటప్పుడు వివరంగా వీటి యొక్క పట్టిక కూడా మీకు పరిచయం చేస్తాను.
అసలు ఆ భవ అనేటటువంటిది ఎలా వస్తుంది అనేటువంటిది నేను ఈ యొక్క ఆయుధ సంధి మీకు చెప్పేటప్పుడు నేను ఈ యొక్క పట్టికని మీకు పరిచయం చేస్తాను. అయితే ఓకే సార్, ఇప్పుడు వరకు వీటి యొక్క డిఫరెన్స్ మీరు తెలిసింది అనుకుంటూ ఉన్నాను. అయితే ఇప్పుడు మనం స్వరసంధి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఓకే సార్, స్వరసంధి. ఓకే, అయితే ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసారనుకుంటూ ఉన్నా. అయితే ఈ ఒకసారి నేను క్లీన్ చేస్తాను బోర్డు.